కావలి అసెంబ్లీ టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి చేపట్టిన ఎన్నికల ప్రచారంతో కావలి పట్టణంలోని 1వ వార్డు మద్దూరుపాడులో పసుపుమయమైంది. Cluster incharge Pothuganti Alekhya, ward incharge Konda Venkatrao ఆధ్వర్యంలో కృష్ణారెడ్డికి ఘనంగా స్వాగతం పలికారు. పూల వర్షం కురిపిస్తూ, బాణాసంచా పేలుస్తూ ఆయనకు స్వాగతం పలికారు. ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ, సమస్యలు తెలుసుకుంటూ, రాబోయే టీడీపీ ప్రభుత్వం అందించే పథకాలను వివరిస్తూ ప్రచారం నిర్వహించారు. రాష్ట్రంలో విధ్వంసకర పాలన పోవాలంటే రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు రావాల్సిన అవసరం ఉందన్నారు. రాష్ట్ర అభివృద్ధి తెలుగుదేశం కూటమితోనే సాధ్యమన్నారు. కావలి ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిలను గెలిపించాలని కోరారు.
చూడాలి.
మీ యొక్క అందరి యొక్క మద్దతు కోరుతూ మీ ముందుకు వచ్చున్నారు. వారిని ఆశీర్వదించవలసిందిగా, తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకు ఓటు వేయవలసిందిగా కోరుకుంటున్నాం.
ఈ 5 సంవత్సరాల కాలంలో మన ఎమ్మెల్యే ఏ ఒక్క పథకమైనా చేశాడా అని మిమ్మల్ని అందరినీ అడుగుతున్నా. దేనికి ఎమ్మెల్యేని గెలిపించింది? ఆయన మన అందరి కష్టార్జితం గెలిచి ఈ రోజున గ్రావులు అమ్ముకుంటున్నాడు, ఇసుక అమ్ముకుంటున్నాడు, లేవుట్లు దొంగ లేవుట్లు వేసి అమ్ముకుంటున్నాడు. మీ ఊరు వెనక అనుకుంటా లేవుట్లేసి అక్కడ మీ ఇంటికి వచ్చే దారికేమో తారు రోడ్డు లేదు, రైల్వే ట్రాక్ పక్కన తారు రోడ్డు వేసుకుని వాళ్ళు లేవుట్లకు అమ్ముకుంటున్నాడు. అటువంటి వ్యక్తిని ఎమ్మెల్యే చేయాల్సిన అవసరం ఉందా అని దయించి మిమ్మల్ని అందరినీ కూడా ఆలోచించమని కూడా మీకు చెబుతున్నా. 2 సార్లు ఆయన ఎమ్మెల్యే చేశారు. గత 10 సంవత్సరాల నుంచి ఆయన ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఈ 10 సంవత్సరాల కాలంలో ఏ ఒక్క పేదవాడన్నా ధనవంతుడయ్యాడా? ఏ ఒక్క పేదవాడికైనా లోన్ ఇచ్చాడా? ఏ పేదవాడి బిడ్డకైనా ఉద్యోగం ఇప్పించాడా? ఏ పేదవాడైనా ధనవంతుడి చేరినా తన వంతు సహాయం చేశాడా? ఏ పేదవాడికైనా పెళ్ళిళ్ళలో సహాయం చేశాడా? ఏ ఒక్క కార్యక్రమం చేయకుండా మనల్ని అడ్డు పెట్టుకుని సంపాదించుకునే ఎమ్మెల్యే మనకు అవసరం అని మిమ్మల్ని అందరినీ అడుగుతున్నా. అందుకే నేను కూడా ఒక అవకాశం ఇవ్వమని అడుగుతున్నా. ఈ చంద్రబాబు నాయుడు చేసిన పథకాలు, ఈ రాష్ట్రానికి అభివృద్ధి చేసిన పథకాలు, ఎక్కడైనా అభివృద్ధి జరిగిందంటే చంద్రబాబు నాయుడు వల్ల పని జరుగుతుంది. చంద్రబాబు ఆశించిన బిడ్డగా, మీ ప్రాంత వాసిగా, ఈ కావల్లో నివసించే వాసిగా నాకు ఒక్క అవకాశం అండి. ఇప్పటి వరకు చేసిన పనులన్నీ నేను చేసి చూపిస్తానని ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నా.
ఎందుకంటే ఆయన నిద్రపోడు, నేను నిద్రపోయినా. మా బాబు గారు ప్రజల కోసం తప్పించే వ్యక్తి, ప్రజల కోసం ఎంత దూరమైనా పోయే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ప్రజల కోసం కాదు, తన సంపాదన కోసం ఇంట్లో పడుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇంట్లో పడుకున్నటువంటి వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి గెలిపించాలా, ప్రజల కోసం నిరంతరం సేవ చేసే చంద్రబాబును గెలిపించాలా? దయించి ఆలోచించమని అడవిరాజుపాలెం వాళ్ళు వాసులందరూ కూడా తెలివిగల వాళ్ళు, మంచి వాళ్ళు, మంచి మనసున్న వాళ్ళు ఆలోచించమని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. అందుకే ఒక్క అవకాశం ఇవ్వండి, మీ బిడ్డగా మీ ప్రాంతవాసిగా ఒక్క అవకాశం ఇవ్వండి. ప్రతి ఒక్క సమస్యగా నేను పరిష్కారం చేసి తప్పకుండా ఈ అడవిరాజుపాలెం గ్రామాన్ని, మద్దూరుపాడు గ్రామాన్ని అభివృద్ధి పనుల్లో నడిపేదానికి నేను కృషి చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంతమంది నన్ను ఆశీర్వదించడానికి, నాతో చూడడానికి, రేపు చంద్రబాబు నాయుడు సైకిల్ గుర్తుపై ఓటేసి నన్ను ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపించేదానికి నాతో కలిసి ఇంత దూరం నడిచి మీరందరూ వచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.